అన్ని అర్హతలు ఉన్నా గృహజ్యోతి పథకం కింద మీకు జీరో కరెంట్ బిల్లులు రావడం లేదా? ఇలాంటి వారికి విద్యుత్ పంపిణీ సంస్థలు శుభవార్త చెప్పాయి. ఆయా వినియోగదారులు సమీపంలోని విద్యుత్ కేంద్రాలకు వెళ్లి అప్లై చేసుకోవాలని సూచించాయి. మండల పరిషత్తు, మున్సిపల్, జీహెచ్ఎంసీ సెరిల్ కార్యాలయాల్లోనూ ప్రత్యేక కౌంటర్లు ఉన్నాయని అక్కడ కూడా చేసుకోవచ్చునని చెప్పాయి. మళ్లీ ఎలా దరఖాస్తు చేసుకోవాలి అన్న దానిపై పూర్తి వివరాలు తెలుసుకునేందుకు మా Jaano jaago TVని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల అమల్లో భాగంగా గృహజ్యోతి పథకం అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ పథకం కింద 200 యూనిట్లలోపు కరెంట్ వాడే నిరుపేదలకు ఉచిత కరెంట్ ఇస్తున్నారు. అంటే 200 యూనిట్లలోపు కరెంట్ వాడేవారు బిల్లులు చెల్లించాల్సిన పని లేదు. గత 6 నెలల క్రితమే ఈ పథకం అమల్లోకి వచ్చింది. అయితే ఇప్పటికి అర్హులైన చాలా మందికి ఈ పథకం అమలు కావటం లేదు. రాష్ట్రంలో 1.08 కోట్ల వినియోగదారులు ప్రతి నెలా 200 యూనిట్లలోపు కరెంటు వాడుతున్నా ఇవన్నీ పూర్తిగా గృహజ్యోతి ఉచిత కరెంట్ పథకం పరిధిలోకి రాలేదు. ఇప్పటివరకు 2 డిస్కంలకు అప్లికేషన్లు ఇచ్చిన దాదాపు 50 లక్షల కుటుంబాలను గుర్తించి గృహజ్యోతి పథకం కింద నెలనెలా ఆయా వినియోగదారులకు జీరో కరెంటు బిల్లులను డిస్కంలు జారీ చేస్తున్నాయి. సౌత్ డిస్కం పరిధిని చూసుకుంటే 39.15 లక్షల వినియోగదారులు 200 యూనిట్లలోపే విద్యుత్ వాడుతున్నారు. కానీ ఇప్పటి వరకు 23 లక్షల ఇళ్లకు మాత్రమే గృహజ్యోతి పథకం కింద జీరో కరెంట్ బిల్లులు జారీ చేస్తున్నారు. మిగిలిన ఇళ్లలో కొందరికి రేషన్ కార్డులు లేవు. కొన్ని కుటుంబాలకు 2 లేదా అంతకుమించి ఇళ్లలో ఒకే పేరుతో విద్యుత్ మీటర్ కనెక్షన్లు ఉన్నట్లు గుర్తించారు. ఆయా కారణాలతో వారికి గృహజ్యోతి పథకం వర్తించటం లేదు. ఈ నేపథ్యంలో రేషన్ కార్డు ఉన్న కుటుంబ ఓనర్ పేరుతో ఒకటికి మించిన ఇండ్లకు కరెంటు కనెక్షన్లు ఉంటే వాటిలో ఒక ఇంటికి గృహజ్యోతి పథకం కింద జీరో బిల్లు ఇవ్వనున్నట్లు అధికారులు వెల్లడించారు. అన్ని అర్హతలు ఉన్నా ఇప్పటికీ ఈ పథకం వర్తించని వారు సమీపంలోని విద్యుత్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలని చెబుతున్నారు. అధికారులు పరిశీలన చేసి గృహజ్యోతి పథకాన్ని అమలు చేస్తాయని డిస్కంల వర్గాలు వెల్లడించాయి. ఆందోళన చెందకుండా ఆయా వినియోగదారులు విద్యుత్ శాఖ అధికారులను సంప్రదించాలన్నారు. గృహజ్యోతి బిల్లు రూ. 3,914 కోట్లు. ఇక తెలంగాణలో 200 యూనిట్లలోపు కరెంటు వాడే ఇళ్ల కనెక్షన్లు 1,08,86,519 ఉన్నాయని డిస్కంలు స్పష్టం చేశాయి. ఈ ఇండ్ల నుంచి 2024 నుండి 25 ఆర్థిక సంవత్సరంలో కరెంటు బిల్లుల రూపంలో 3,914.36 కోట్ల రూపాయలు ఆదాయం వస్తుందని అధికారులు వెల్లడించారు. ఈ మేరకు రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలికి డిస్కంలు నివేదిక అందించాయి. నెలకు 201కి పైగా యూనిట్ల కరెంటు వాడే ఇళ్ల నుంచి 4,374 కోట్ల రూపాయలు ఆదాయం వస్తుందని నివేదికలో పేర్కొన్నాయి. మరి జీరో బిల్లులు రాకపోతే ఏం చేయాలో తెలుసుకున్నారు కదా. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా Jaano jaago TVని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా లింక్లు ఇతరులకు షేర్ చేయండి.